రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది raithannakusamacharam channel. నా పేరు వాసు. సో నిన్నటి వీడియోలో మనం మిరప తోటలకు సంబంధించి ఏదైతే మనం పాటలు చేసుకుంటాం అంటే మనం మల్చింగ్ పేపర్ కాకుండా డ్రిప్ కాకుండా నార్మల్గా పాటు చేసుకొని చేసేటువంటి తోటల్లో ఎటువంటి కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవాలి, ఎరువులు మొదటి దఫా అయితే ఏంటి, రెండో దఫా ఎరువులు అయితే ఏంటి, మూడో దఫా ఎరువులు అయితే ఏంటి, అసలు ఎట్లా వేసుకోవాలి, ఎన్ని కేజీలు వేసుకోవాలి, సో వేసుకున్నప్పుడల్లా వాటిల్లో ఎటువంటి న్యూట్రిషన్స్ కలపాలి, ఎటువంటి గ్రోత్ ప్రమోటర్లు కలపాలి అనే దాని గురించి ఒక వీడియో చేసి ఉన్నాం ఆల్రెడీ. సో ఇప్పుడు ప్రజెంట్ మనకు కనబడుతున్న మన తోట ఇది. దీంట్లో మనము ఆల్రెడీ రెండు సార్లు మన కాంప్లెక్స్ ఎరువులు ఎక్కించడం జరిగింది. సో కాంప్లెక్స్ ఎరువులు ఎక్కించిన తర్వాత మన తోట అనేది ఎట్లా ఉందో మీరు ఒకసారి చూడండి. ఒకసారి ఇటు చూ తోట ఇది మొక్క చూపించన్న. ఇది మనకి పైన స్ప్రేయింగ్స్ ఏ విధంగా అయితే చేస్తామో దాంతోపాటుగా మనకి కాంప్లెక్స్ అంటే మనం ఈ డ్రిప్ పైప్ ఉంటుంది కదా, ఈ డ్రిప్ పైప్లోకి మనం మందు ఎక్కించుకోవడం అంతే ఇంపార్టెంట్. దీంట్లోకి మెయిన్గా ఏంటంటే మనం అసలు పాటు చేసే పని ఉండదు, ఏదైనా కాంప్లెక్స్ ఎరువు పైపు ద్వారా ఎక్కించడం. ఇప్పుడు ఈ మొక్క చూడండి, కింద నుంచి కూడా ఎంత గుబురుగా ఎన్ని లాకులు అయితే రావడం జరుగుతుందో చూడ గమనించవచ్చు మీరు. సో దీంట్లోకి ఫస్ట్గా మనము ట్వెల్వ్ సిక్స్టీ వన్ పన్నెండు అరవై ఒకటి అనేదాన్ని ఎకరానికి ఒక నాలుగు కేజీలు చొప్పున, దాంతోపాటుగా మనము humic combination, humic seaweed combination అనేది ఎక్కించాం. ఆల్రెడీ మన కమ్యూనిటీ పోస్ట్లో అనేది రెగ్యులర్గా మనకి చెప్ అప్డేట్ చేస్తూనే ఉంటాం. దాంతోపాటుగా రెండోసారి వచ్చేసరికి అంటే డ్రిప్లోకి ఏంటంటే మనము ఎక్కువ సార్లు డ్రిప్లోకి ఎక్కించాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే పాటు చేసినప్పుడు అయితేనేమో ఎక్కువ సార్లు పదిహేను రోజులకి ఒకసారి మనము పాటు చేసినప్పుడల్లా కాంప్లెక్స్ ఎరువు వేస్తూ ఉంటాం. దానికి ఏంటంటే ఎక్కువ ఒక యాభై కేజీల వరకు కూడా మనం వేయొచ్చు ఒకసారి పాటు చేస్తే ఎకరానికి. కానీ ఇక్కడ ఒక యాభై కేజీలు అనేది ఎక్కించడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇందులో మనము తక్కువ మోతాదులో న్యూట్రియంట్స్ ఇస్తూ ఉంటాం, తక్కువ మోతాదులో కాంప్లెక్స్ ఇస్తూ ఉంటాం. కాబట్టి ఒక పది రోజులకు ఒకసారైనా ఖచ్చితంగా ఎక్కించుకోవడం అనేది చాలా మంచిది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో తోట వేసిన తర్వాత పదిహేను రోజుల వరకు కూడా వర్షం అనేది ఎక్కువగా పడడం జరిగింది. సో దాని తర్వాత మనము ఫస్ట్ సారి పన్నెండు అరవై ఒకటి అనేది ఒక నాలుగు కేజీలు, దాంతోపాటుగా అమోనియా ఒక కేజీ, దానికో దాంతోపాటుగా మనము హ్యూమిక్ కాంబినేషను మనకి ధరణి శుద్ధిని ఎక్కించడం జరిగింది. అది మీకు ఆల్రెడీ కమ్యూనిటీ పోస్ట్లో పెట్టా. రెండోసారి వచ్చేసరికి మనకి నిన్ననే ఎక్కించాం మనం. దాంట్లోకి మూడు పంతొమ్మిదిలు అనేదాన్ని ఒక నాలుగు కేజీలు, దానికి తోడుగా మనము రాయల్ గోల్డ్ అనేది మీకు ఆల్రెడీ చెప్పా, సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, దాంట్లో న్యూట్రిషన్స్ ప్లస్ సీవీడ్ ఉంటుంది. సో దాన్ని ఒక కేజీ వరకు ఎక్కించాం. సో దాంతోపాటుగా మళ్ళీ మనం ఏం ఏం చేసాం, దాంట్లో పాటు అప్సైటీ అనేది కలిపి, అప్సైటీ కలుపుకోవడం వల్ల ఏంటంటే భూమి కొంచెం గుల్లబారుతుంది, దాంతోపాటుగా వేరు అనేది మంచిగా డెవలప్ అవడానికి ఉపయోగపడుతుంది. అయితే మెయిన్గా ఏంటంటే దీంట్లోకి రెండు సార్లు ఎక్కించిన తర్వాత ఖచ్చితంగా మనము న్యూట్రిషన్స్ స్వర్ణపాల్ లాంటిది ఖచ్చితంగా ఎక్కించుకోవాలి. సో దానికోసం మీకు ఇవాళ ఈ ప్రోడక్ట్ని మీకు పరిచయం చేయడం జరుగుతూ ఉంది. విజయశ్రీ అగ్రో కెమికల్స్ అంటే మనకి ఆల్రెడీ స్వర్ణపాల్ అనేది మనకు బాగా పరిచయం ఉన్నదే. సో ఇది వచ్చేసరికి దీని పేరు అవార్డు. దీన్ని మనం ఎకరానికి వచ్చేసరికి ఒక ఐదు కేజీల డబ్బా అనమాట. దీంట్లో మనకి ఎమినో యాసిడ్స్తో పాటుగా జింకు, మెగ్నీషియము, కాల్షియము, ఐరను, తర్వాత మనకి కావాల్సిన సూక్ష్మ పోషకాలన్నీ కూడా ఇందులో ఉండటం జరిగింది. అయితే దీన్ని మనము ఎకరానికి ఒక ఐదు కేజీలు సింగిల్గానే ఎక్కించుకోవాలి. అయితే ఒక నెల రోజుల్లో ఒకసారి, తర్వాత లేదు అని అంటే తగ్గితే అరవై రోజుల్లో ఒకసారి, మనం రెండు సార్లు ఎక్కించుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే ఇప్పుడు మనం రెండు సార్లు ఎక్కించాం కదా, మూడో దఫా ఎక్కించేటప్పుడు నలభై రోజుల నుంచి నలభై ఐదు రోజుల మధ్యలో దీన్ని ఒక ఐదు కేజీలు ఎక్కించేద్దాం అన్న ఎక్కిద్దామన్న కాన్సెప్ట్, అంటే దీంట్లోకి డ్రిప్లోకి వదులుదామన్న కాన్సెప్ట్ దీన్ని తీసుకురావడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే మనకి వేరు వ్యవస్థ వేరు వ్యవస్థ అనేది బలపడుద్ది, దాంతోపాటుగా మొక్క అనేది బలంగా పెరిగే అవకాశం ఉంటుంది, దాంతోపాటుగా ఈల్డింగ్ పెరుగుతుంది. సో వేరు వ్యవస్థ పెరుగుద్ది. ఇప్పుడు ఈ ఈ మొక్క ఉందనుకోండి, ఇదంతా కూడా బ్రాంచెస్ అనేవి ముందుకు వస్తాయి, దాంతోపాటు దీనికి ఈల్డింగ్ కెపాసిటీ పెరుగుద్ది. బెస్ట్ తర్వాత ఏంటంటే మొక్క అనేది చూడడానికి చాలా తేడాగా ఉండే అవకాశం ఉంది. ఇవన్నీ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి ఈ న్యూట్రిషన్స్ ఇచ్చినప్పుడు ఏమైంది అంటే మొక్క అనేది బొబ్బరు తిరిగే అవకాశం ఉండదు. దాంతోపాటుగా పూత ఖాతా అంతా కూడా ఎక్సలెంట్గా వస్తుంది, ఫ్లవర్ డ్రాపింగ్ ఉండదు, పూత అనేది బాగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ లక్షణాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి అనమాట. కాబట్టి డ్రిప్లోకి ఎటువంటి కాంప్లెక్స్ ఎక్కించుకోవాలి, ఎటువంటి ఎక్కించుకోవాలి రైతులు అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఫస్ట్ ఈ నెల రోజుల తోట అయితేనేమో, పదిహేను రోజుల లోపల తోట అయితేనేమో మీరు డ్రిప్లోకి పన్నెండు అరవై ఒకటి ఒకసారి ఎక్కించుకోండి. దాంతోపాటుగా రెండోసారి వచ్చేసరికి మూడు పంతొమ్మిదిలు ఎక్కించుకోండి. దాని తర్వాత ఖచ్చితంగా ఈ అవార్డు అనే దాన్ని ఎక్కించుకోండి. సో ఇంకా నార్మల్ నార్మల్గా కొంతమంది పాటలు చేసే తోటల్లో కూడా డ్రిప్ అనేది వేస్తూ ఉంటారు. సో వాళ్ళైనా కానీ దీన్ని స్వర్ణపాలు మీరు పాటలలో వేయకపోతే ఖచ్చితంగా మీరు అరవై రోజుల తోటల లోపల ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ అవార్డు అనే దాన్ని ఒక ఐదు కేజీల డబ్బాని ఒక ఎకరానికి ఎక్కి దాన్ని డ్రిప్లోకి వదులుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు తోట అనేది చాలా బాగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఇంకేం చేయాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో ప్రజెంట్గా నేను చెప్పింది ఏంటంటే నలభై ఐదు రోజుల తోట లోపల ఏం చేయాలని దాని గురించి చెప్పా. సో దాని తర్వాత నెక్స్ట్ నలభై ఐదు నుంచి అరవై అరవై ఐదు రోజులు డెబ్బై రోజుల లోపల ఎటువంటి కాంప్లెక్స్ ఎక్కించుకోవాలి అనే దాని గురించి కూడా డెఫినెట్గా డ్రిప్కి సంబంధించి మనం వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్గా ఈ తోట ఏ విధంగా వచ్చింది, ఎట్లా వచ్చింది అనే దాని గురించి కూడా మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇందులో మనం దగ్గర దగ్గర ఒక ఐదు రకాల సీడ్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ సీడ్లు ఏంటి అనే దాని గురించి కూడా ఖచ్చితంగా మీకు ఒక వీడియో అనేది డెఫినెట్గా వస్తుంది. దాంతోపాటు మల్చింగ్ పేపర్ సంబంధించి డ్రిప్కి సంబంధించి కూడా వీడియో చేయమని చెప్పి అడుగుతా ఉన్నారు. సో ఆ వీడియో కూడా దీని తర్వాత వీడియోగా వస్తూ ఉంటుంది. సో ఇప్పటివరకు ఇది పాటలు చేయకుండా మల్చింగ్ పేపర్ వేసుకొని డ్రిప్ సిస్టమ్ ఉన్న తోటలకు సంబంధించి ఏ విధమైన కాంప్లెక్స్ ఎరువు ఎక్కించుకోవాలి దాని గురించి. ఇంకా వేరుకుళ్ళుడికి సంబంధించి కూడా వేరే వ్యవస్థ పెరగడానికి దాంతో వేరుకుళ్ళుడు కూడా వస్తూ ఉంటుంది. దాంట్లో వేరుకుళ్ళుడికి మనం బ్లాక్ బస్టర్ అనే మనం చెప్తాను. దీంట్లో కూడా డ్రిప్లకు సంబంధించినటువంటి లిక్విడ్ మన దగ్గర అందుబాటులో ఉంది. దాన్ని కూడా మీకు ఇప్పుడు స్క్రీన్ మీద ఫోటో పెట్టే ప్రయత్నం చేస్తా, దాన్ని కూడా మీరు వాడుకునే ప్రయత్నం చేయండి. దానివల్ల కూడా మనకి వేరుకుళ్ళుడు కానీ కాండం దగ్గర బూజు తెగులు కానీ రాకుండా ఉపయోగపడతా ఉంటుంది. మెయిన్గా వేరే వ్యవస్థ పెరగడం అనేది ఇందులో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పాటలు వేసినప్పుడు మీరు బోధ ఎక్కిస్తూ ఉంటారు, ఇక్కడ బోధ ఎక్కించేట్లు ఏమి ఉండదు, డైరెక్ట్గా వేసిన బోధ మీదనే పెరుగుతూ ఉంటుంది. ఆ బోధలోనే వేరే వ్యవస్థ అనేది ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ మొక్కలని చాలా జాగ్రత్తగా పెంచుకుంటూ ఉండాలి. డెఫినెట్గా దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇంకా తెలియజేస్తూనే ఉంటా, ఫాలో అవుతూ ఉండండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.